ఎవరైనా మహేష్ బాబు కోసం ఈ వీడియో చూడాలనుకుంటే ఖచ్చితంగా చూడొద్దండి. ఎందుకంటే ఈ వీడియో కంప్లీట్గా రాజమౌళి గురించి మాత్రమే. That too Globe Trotter, I mean Varanasi movie గురించి. వారణాసి మూవీ లాంచింగ్ వీడియోని రాజమౌళి చాలా పెద్దగా ప్లాన్ చేశాడు. దానికోసం చాలా కష్టపడ్డాడు, టీం అంతా కష్టపడింది. బట్ ఎగ్జిక్యూట్లో చాలా తప్పులు జరిగాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రాజమౌళిలో నచ్చిన విషయం, he didn't take his audience to granted. So తనకు తప్పు జరిగిన వెంటనే ఆడియన్స్కి సుమా ఏదో చేసి కవర్ చేయాలని చూస్తున్న తను తప్పు చేశానని ధైర్యంగా ఆడియన్స్కి చెప్పేశాడు. సో అక్కడ ఆడియన్స్ టైంకి, ఆడియన్స్ లవ్కి రాజమౌళి ప్రిఫరెన్స్ ఇచ్చాడు. ఈవెంట్ తర్వాత చాలామంది రాజమౌళిని తనకు దేవుడంటే నమ్మకం లేదని చెప్పిన దానికి చాలా ట్రోల్ చేస్తున్నారు. బట్ నాకెందుకు అర్థం కాదు, రాజమౌళి ప్రతిసారి క్లియర్గా చెప్పేస్తాడు తనకు దేవుడు అంటే నమ్మకం లేదు, బట్ ఎమోషన్స్ని తను బాగా ఫాలో అవుతాడు అని. ఇక్కడ రాజమౌళి లాంటి genuine workers, I mean genuine hard workers దేవుడిని అస్సలు నమ్మరు. ఎందుకంటే వాళ్ళ పనే వాళ్ళ దైవం. సో అందుకే వాళ్ళు జెన్యున్గా పనిచేస్తారు, వాళ్ళ తప్పులను కూడా జెన్యున్గా ఒప్పుకుంటారు. I think that is the best quality Rajamouli have and other directors don't have. మీరు గమనిస్తే రాజమౌళి తప్ప అందరూ ఆడియన్స్ని గ్రాంటెడ్గా తీసుకుని ఏదో ఒక ప్రోడక్ట్ డెలివరీ చేస్తారు. కానీ రాజమౌళి అలా కాదు. తను అనుకున్న ప్రోడక్ట్ తన ఆడియన్స్కి ఎలా కావాలో అలా మలిచి డెలివరీ చేస్తాడు. అందుకే తనని జక్కన్న అంటారేమో, అది విషయం క్లారిటీగా తెలియదు. బట్ వారణాసి విషయంలో ఈ ఈవెంట్ని ఎవర్ బిఫోర్ అన్నట్టుగా ప్లాన్ చేసి ఎగ్జిక్యూషన్లో ఫెయిల్ అయ్యాడు, తను ఒప్పుకున్నాడు. అలానే తను దేవుడు నమ్మడు అనే విషయాన్ని కూడా ట్రోల్ చేసి తను నెగిటివ్ చేయాలని చూస్తున్నారు. But he didn't care, I think so. ఏది ఏమైనా ఇంత పెద్దగా ఈవెంట్ చేసినందుకు ఏదైనా ఫలితం ఉందా అంటే అబ్సల్యూట్లీ. ఆ విజువల్స్ గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. బట్ ఆ ఈవెంట్కి అంత పెద్ద హైప్ ఇవ్వడానికి రాజమౌళి ఎంత ప్లాన్ చేశారంటే వర్త్, ఎవ్రీ ఫ్రేమ్ వర్త్. ఇక కథలోని డెప్త్ విషయం డెలివరీ చేశాడా లేదా అనేది మరొకసారి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. బట్ ఇప్పటికైతే Rajamouli is successful to deliver what he hyped for the Globe Trotter event, I mean Varanasi movie launching event. ఆ లాంచ్ ఈవెంట్ చూసిన తర్వాత మీకు రాజమౌళి గురించి ఏమనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి.